Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పుల్ల పుల్లగా, పప్పుగా, కారం కారంగా ఉండే మామిడికాయ పచ్చి రొయ్యలు కోడిగుడ్డు అండి. ఇది నేను చాలా బాగా చేశాను, మీరు తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మామిడికాయ తీసుకుని మొత్తం పీలంతా తీసేసి ఇది ముక్కలుగా అది కాకుండా మిక్సీ జార్లో అది మిక్సీ పట్టుకోకుండా ఇలా తురుముతే బాగుంటుందండి. మొత్తం తురిమేసుకోవాలి. ఇలా ఇలా తురిమి వేస్తే మనకి గ్రేవీ కింద ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మామిడికాయ అంతా తురిమేసుకోవాలి. ఇలా తురిమేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఒక మామిడికాయ వేస్తే సరిపోద్దండి, చాలా పుల్లగా ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ స్పూన్ కొంచెం పెద్దది కదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసి ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. డాట్స్ పెట్టుకోవాలండి ఎగ్స్కి. డా డాట్స్ పెడితే ఉప్పు, కారం, పులుపు అనేది ఎగ్స్లోకి వెళ్ళి బాగుంటుంది కాబట్టి టేస్ట్గా ఇలా డాట్స్ పెట్టి ఫ్రై చేసేసి ఓ ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే పావు టీ స్పూను సాల్ట్ వేసి లో ఫ్లేమ్లోనే స్టవ్ను ఉంచి మగ్గనివ్వాలండి ఉల్లిపాయ అనేది. చూడండి, ఉల్లిపాయ మగ్గింది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమును వేసేసుకోవాలి. వేసేసుకుని కారం తగినంత వేసుకోవాలి. ఉప్పు కారాలు అనేవి మీ ఇష్టమండి, మీరు ఎంత అలా తింటారు అనుకుంటే అలా వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలిపిన దాంట్లో మనం ఉప్పు కూడా వేసుకోవాలండి. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవచ్చు. నేను కల్లుప్పు వేసాను, రుచికి తగినంత. వేసిన తర్వాత బాగా కలిపి ఇందులో మనం నీట్గా బాగు చేసి పెట్టుకున్న రొయ్యలను వేసేసుకోవాలండి. పసుపు వేసి నీట్గా కడిగేసాను. బాగు చేసిన తర్వాత రొయ్యలను వేసుకుని ఇందులోనే మగ్గనివ్వాలండి. మూత పెట్టి బాగా కలిపి మూత పెట్టి ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వాలి రొయ్యల్ని. ఆ పులుపు అనేది, ఉప్పు కారం అనేది రొయ్యలకి అలా పెట్టి మగ్గనివ్వడం వల్ల బాగుంటుంది అనమాట టేస్ట్. రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత ఎగ్స్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇందులో ఒక స్పూను జీరా పౌడర్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మళ్ళీ కరివేపాకు వేసుకోవాలండి. కొత్తిమీర కన్నా మామిడికాయకి కరివేపాకు వేస్తే బాగా ఉంటుంది. మూత పెట్టి వన్ మినిట్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. వన్ మినిట్ తర్వాత చూడండి, పులుసు అనేది ఇలా ఉంది మనకి. మూత పెట్టకుండానే ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, మనకి కూర అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి. మామిడికాయ పచ్చిరొయ్యలు అని అంటేనే అందరికీ నోట్లో నీళ్ళు వస్తాయి, అంత టేస్ట్గా అనిపించుద్ది. నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళకి, రొయ్యలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి. అది ఎగ్ కూడా మనకు డాట్స్ పెట్టాం కాబట్టి ఎగ్ కూడా చాలా టేస్ట్గా అనిపించింది. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీ అనమాట. మామిడికాయల సీజన్ కాబట్టి ఇలా మామిడికాయలు ఏదో రకంగా మనం తినాలి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.